ఇది నా లాస్ట్ వీడియో. దేవుడు మనం పాపం చేస్తే ఎలా స్పందిస్తాడు అన్నదానికి కంటిన్యూషన్ వీడియో. సో Hebrews 8:12 ప్రకారం మన పాపముల విషయమై, దోషముల విషయమై దయ కలిగి ఉంటాడు అని చూసాం. కృప అనేది మనం పాపం చేయడానికి అనుమతి ఇవ్వదు, కానీ మనం పాపంపై విజయం పొందడానికి అది మనకి సహకరిస్తుంది. మనం ఎంత క్షమించబడ్డామో, మనం ఎంత ప్రేమించబడుతున్నామో గ్రహించినప్పుడు పాపం యొక్క శక్తి మన మీద నుంచి తొలగిపోతుంది. ఈ వాక్యం ఎక్కువ ఉపవాస ప్రార్థనలు లేకపోతే సంఘ ప్రార్థనలు చదువుతారు. కానీ యాక్చువల్లీ ఈ వాక్యము మెయిన్గా మనం ఎప్పుడైనా పొరపాటున పడిపోతే, లేకపోతే ఏదన్నా సిచ్యుయేషన్లో మెస్ చేసేసామనుకోండి, this is the verse that we have to remember. Hebrew 4:16, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం నొద్దకు చేరుదము. ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. మనం ఒకవేళ మెస్ చేసి మనం మురికైపోతే మనం దేవుని దగ్గర నుంచి పారిపోకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ యాక్సెస్, ఆ బోల్డ్నెస్ మనకి ఎప్పుడొస్తుంది అంటే మనం ఆ యేసుక్రీస్తు ప్రభువారి రక్తం యొక్క విలువని గ్రహించినప్పుడు. మనం ఎప్పుడన్నా పొరపాటున మెస్ చేస్తే మనకి సమయోచితమైన సహాయం కావాలి. మనము ఈ ధైర్యం కలిగి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన సిలువ కార్యాన్ని కానీ మనం అర్థం చేసుకుంటే, ఆ సిలువలో జరిగిన గ్రేట్ ఎక్స్చేంజ్ మనం అర్థం చేసుకుంటే, అక్కడ ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు మన కోసమని తెలుసుకుంటే మనకి ఆ ధైర్యం వస్తుంది. మెస్ చేసినప్పుడు మనం దేవుని నుంచి పారిపోకుండా దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. ఆయన నిజస్వరూపం తెలుసుకుంటేనే మనం అంత బోల్డ్నెస్తో ఆ ప్రెజెన్స్ని యాక్సెస్ చేయగలము అన్న ధైర్యం వస్తుంది. ఇక్కడ మనకి ఈ ధైర్యం వచ్చేది నేనేదో గంటలు గంటలు ప్రార్థన చేశాననో, లేకపోతే నేను ఉపవాస ప్రార్థన చేశాననో, నేను ఎక్కువ బైబిల్ చదువుతున్నాననో కాదు, కానీ ఆ యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ద్వారా మనం కడగబడ్డాము, ఆయన పిల్లలుగా మనం చేయబడ్డాము. ఈ విషయాలన్నీ తెలిస్తేనే మనం ఆ తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాము. ఎప్పుడంటే మనం పడిపోయినప్పుడే కదా మనకి తండ్రి ఎక్కువగా అవసరమయ్యేది, మనల్ని కడగడానికే కదా తండ్రి ఉంది. సో మనం ఎక్కువ మనము ఒకవేళ స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఈ వర్స్ చాలా హెల్ప్ అవుతుంది. We can access God's presence with boldness, not because of what we are doing, but because of what Lord Jesus Christ has done on the cross 2000 years ago. ఇక్కడ సిలువపై దేవుని న్యాయం తీరిపోయింది. అక్కడ ఒక ఈక్వేషన్ బ్యాలెన్స్ అయిపోయిందని లాస్ట్ టైం చూసాం కదా. అక్కడ on the cross the wrath of God was poured on Lord Jesus Christ. అక్కడ తీర్పు అనేది జరిగిపోయింది. కాబట్టి మనకి ఇప్పుడు ఆ కరుణ, ఆ కృప అనేవి చాలా యాక్సెసిబుల్గా ఉన్నాయి.